విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము తులారాశి వారికి 1 ఆగస్ట్ నుంచి 15th August వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచర గ్రహ రీత్యా అయితే నిర్మితం చేయడం జరిగింది. అలాగే మీ జాతకంలో ఉన్న దశ, అంతర్దశ, గ్రహస్థితి ఏ విధంగా ఉంది, ఏ రకంగా ఉంది అది చూసుకొని మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అని అందులో ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే 5th August రోజు తర్వాత బుధుడు వక్రగతిలో వెళ్ళబోతున్నాడు. కాబట్టి గోచరం లోపల కనుక చూసుకున్నట్లయితే శని వక్రగతిలో ఉన్నాడు, బుధుడు కూడా వక్రగతిలో ఉన్నాడు. కాబట్టి ఎప్పుడు తెలుసుకోండి, కర్మకారకుడు, వాణి కారకుడు, బుద్ధి కారకుడు ఎప్పుడైతే వక్రగతిలో ఉంటారో ఆ సమయం లోపల ప్రజల లోపల ఒక చిన్న భ్రాంతి ఏంటంటే నేను ఎవరికైనా తక్కువ కాదు, ఈ ఆలోచన రాబోయే రోజుల్లో ఎక్కువ పెరుగుతుంటుంటది. దీనివల్ల ఏమవుద్దంటే సంబంధాలు దూరం అవుతుంటాయి. సంబంధాలు దీనివల్ల దూరం అవుతుంటాయి. ఇది ప్రతి ఒక్కరికి అనుమతించుతుంటది, ప్రత్యేకంగా నాకు మీకు కాదు, అందరికి ఇలాగే జరుగుతుంటుంటది. కాబట్టి ఈ ప్రభావం ప్రతి ఒక్కరికి జాతకంలో, కానీ ప్రెజెంట్ అందరికి ఇలా జరుగుద్ది, కానీ దీని పరిణామం వేరే వేరేలా అయితే ఉంటుంటాయి. చూడండి, చూసినట్లయితే ప్రస్తుత సమయకాలం లోపల మీ రాశి నుంచి అష్టమ స్థానం లోపల కుజుడు అలాగే దేవగురు బృహస్పతి ఉన్నాడు. దశమ స్థానం లోపల రవి ఉన్నాడు. ఏకాదశ స్థానం లోపల బుధుడు అలాగే శుక్రుడు ఉన్నాడు. ద్వాదశ స్థానం లోపల కేతు ఉన్నారు. పంచమ స్థానంలో శని ఉన్నాడు. షష్ఠ స్థానం లోపల రాహు అయితే ఉండడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆరోగ్యం గురించి కనుక చూసుకుందాం. చూడండి, ఆరోగ్యపరంగా కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ తులారాశి వారికి కొన్ని విషయాల లోపల జాగ్రత్తగా తప్పకుండా ఉండి తీరాల్సి వస్తుంది. కొన్ని విషయాల లోపల తప్పకుండా జాగ్రత్తగా ఉండి తీరాలి. నేను మరీ ఇంత ఆరోగ్యం గురించి మీకు ఎందుకు ఇంత అవేర్నెస్ చేస్తున్నా అంటే మీ అష్టమ స్థానం లోపల కుజుడు అలాగే దేవగురు బృహస్పతి ఉన్నారు. స్టొమక్ కి సంబంధించిన ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంటాయి. స్టొమక్ కి సంబంధించిన ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంటాయి. దాంతో పాటు ముఖ్యమైన ఇంకొక పాయింట్ ఏంటంటే ఇక్కడ షష్ఠ స్థానంలో రాహు ఉన్నారు. ఈ సప్తమ స్థానం పాపకర్తరి యోగంలో అయితే వెళ్ళిపోయింది, అది వేరే విషయమే. కానీ షష్ఠ స్థానంలో రాహు, అష్టమ స్థానంలో కుజుడు ఉండడం వల్ల దీని ప్రభావం ఎవరికైతే సర్జరీ చేయాల్సిన సమయం అయితే జాతకంలో స్థితి ఉన్నట్లయితే అలాంటి వారికి ప్రెసెంట్ ఈ టైం లోపల సర్జరీ అవ్వడం, ఇంజురీ అవ్వడం, ట్రీట్మెంట్ చేసుకోవడం అంటే మెడికల్కి సంబంధించిన, ఎలక్ట్రిక్ సంబంధించిన ఏదైనా బాడీ లోపల ట్రీట్మెంట్ తప్పకుండా జరిగి తీరుద్ది రాబోయే రోజుల్లో. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే వైరల్ ఇన్ఫెక్షన్ తప్పకుండా అవుతుంటది. ఆరోగ్యం కన్నా ఎక్కువ మీరు ఆహారం పైన నియంత్రణ పెట్టుకోండి. ఆహారం పైన మీరు ఏం తింటున్నారు, ఎలా తింటున్నారు, అది మీకు అపాయకారకమా, అది మీకు మంచిదా కాదా చూసుకొని తినండి. ఏది పడితే ఎలా పడితే అస్సలు తినకండి, లేకపోతే తర్వాత ఇబ్బంది మీకే అవుతుంటది. జాబ్ ఎలా ఉండబోతుంది, కార్యక్షేత్రాల లోపల ఎలా ఉండబోతుంది చూసుకున్నట్లయితే ఇక్కడ మీ కార్యక్షేత్రాల లోపల బాగానే ఉంది. కార్యక్షేత్రం గురించి అయితే దిగులు అయితే కనిపించట్లేదు. పాయింట్ ఏంటంటే తెలుసా, మీ కార్యక్షేత్రాల లోపల చిన్న తప్పులు ఎక్కడ జరుగుతాయి, ఏ పని మీరు సక్రమంగా చేస్తున్నారో ఆ పనికి చేయడానికి మీకు చాలా స్ట్రగల్ చేయాల్సి వస్తుంది. మామూలుగా ఒక పని చేయడానికి నార్మల్గా మనం అనుకుంటే చేయగలుగుతాం, కానీ మీరు అనుకున్న పని ముందుకు తీసుకెళ్ళడానికి మీరు దాని గురించి చాలా చాలా ఆలోచించాల్సి వస్తుంది. ఇది నేను ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అంటే మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించి చూసి మీరు రాబోయే రోజుల్లో పని చేయబోతున్నారు. కానీ ఇది ప్లస్ మైనస్ అంటే చూసుకున్నట్లయితే నార్మల్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ రాహు సంబంధం ఉన్నది, ఇక్కడ రాహు సంబంధం ఉంది. దీనివల్ల ఏంటంటే మీరు చేసిన పని లోపల కాస్త చిన్న చిన్న విషయాలు తప్పులు అవుతుంటాయి. మీ చేయి కింద ఇంకా ఎవరైనా పని చేసేవారు ఉన్నట్లయితే వాళ్ళపైన మీ కోపం చాలా అయితే రాబోయే రోజుల్లో ఎక్కువగా ఉండబోతుంది. కాబట్టి కోపం పైన నియంత్రణ పెట్టుకోండి. అలాగే మీరు ఏదైతే చెప్పాలని అనుకుంటున్నారో అవతల వ్యక్తికి అర్థమయ్యేలా చెప్పండి. అని ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. కాస్త కొన్ని విషయాల లోపల మీరు ఇబ్బంది స్థితి అయితే కనబడుతుంది. కొన్ని విషయాల్లో మీరు దొరికిపోయే అవకాశం కూడా ఉండబోతుంది. ఫ్యామిలీ పరంగా ఎలా ఉండబోతుంది చూడొచ్చినట్లయితే ఇక్కడ తులారాశి వారికి ఫ్యామిలీ పరంగా, కుటుంబ పరంగా అంత అనుకూలంగా లేదు. కుటుంబ పరంగా అంత అనుకూలంగా లేదు. ఎందుకు లేదంటే మీరు చేసే తొందరపాటు వల్ల, మీరు ఆలోచించకుండా మాట్లాడే మాట వల్ల, అండ్ అలాగే మీరు తీసుకున్న నిర్ణయాల వల్ల ఫ్యామిలీ లోపల కాస్త నెగటివ్, అంటే అంత సాటిస్ఫై అయితే కనిపించట్లేదు, అంత సాటిస్ఫై అయితే ఉండే అవకాశం అయితే లేదు. కానీ కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా మీరు తప్పకుండా అయితే ఉండి తీరాల్సి వస్తుంది. కోపం పైన మీరు చాలా నియంత్రణ పెట్టుకోవాలి. లేకపోయినట్లయితే ఇది దాంపత్య జీవితం కావచ్చు, పిల్లలు కావచ్చు, ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు కావచ్చు, అత్తయ్య మావయ్య కావచ్చు, ఇది చాలా నెగటివ్ ప్యాచ్ పడే అవకాశం అయితే ఉండబోతుంది ఇక్కడ తులారాశి వారికి. కాబట్టి మీ హస్బెండ్ ఎవరైనా ఉన్నట్లయితే, మీ హస్బెండ్ ఉన్నట్లయితే ఆ హస్బెండ్ కాస్త కెరియర్ లోపల చిన్న చిన్న ఇబ్బందులు అయితే రాబోయే రోజులు మొదలవుతాయి. హస్బెండ్ ప్రత్యేకంగా వాళ్ళ వ్యక్తిగత జీవితం లోపల కొన్ని ప్రాబ్లమ్స్ తప్పకుండా వచ్చి తీరుతాయి. నేను ఎందుకు ఇలా అంటున్నా అంటే సప్తమ స్థానం ప్రెజెంట్ పాపకర్తరి యోగంలో ఉన్నది. ఈ సప్తమాధిపతి అష్టమ స్థానంలో ఉన్నారు. కాబట్టి ఇది అవ్వడం ఇది నార్మల్ విషయమే. అని శని మూడో దృష్టి కూడా సప్తమ స్థానం పైన ఉండడం వల్ల ఇక్కడ తులారాశి వారికి దాంపత్య జీవితం, కుటుంబ పరంగా, అదే రకంగా ఫ్రెండ్షిప్ పరంగా అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. మీరు చాలా చేశారు కానీ అవతల వ్యక్తికి అంత నిజాయితీ అయితే కనిపించట్లేదు.
విద్యార్థులకు ఎలా ఉండబోతుంది చూసినట్లయితే విద్యార్థులకి ప్రెజెంట్ ఈ టైం లోపల చాలా బాగుంది. సివిల్ ఇంజనీర్స్, మెడికల్ ఇంజనీర్, అదే రకంగా కంప్యూటర్ ఇంజనీర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా బాగుండబోతుంది. ఎవరైతే మాస్ మీడియా అంటే మీడియా రంగాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అంత అనుకూలంగా లేదు. మీరు ఏదో చేయాలనుకుంటారు, మీతోటి ఏదో అవుతూ ఉంటుంది. రెండోది ఏంటంటే ఎవరైతే ప్రత్యేకంగా ఆస్ట్రాలజీ పైన చాలా ఇంట్రెస్ట్ ఉంది, ఆస్ట్రాలజీ నేర్చుకోవాలని అనుకుంటారో వాళ్ళకి టైం చాలా బాగుండబోతుంది. ఒక విషయం తెలుసుకోండి విద్యార్థులు, సమయాన్ని వృధా అస్సలు చేయకండి. సమయం చాలా ముఖ్యమైనది, చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి. కాబట్టి సమయాన్ని చూసుకుని నడుచుకోవడానికి ప్రయత్నించండి. Because నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే ఏకాదశ స్థానంలో శుక్రుడు ఉన్నాడు. ఈ శుక్రుడు బుధుడు ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల ఏంటంటే టైం పాస్ ఎక్కువ అవుతుంటది, సమయం వృధా ఎక్కువ చేస్తుంటారు. దానికి తోడుగా శని కూడా సప్తమ దృష్టి ఉండడం వల్ల టైం పాస్ ఎక్కువ అస్సలు చేయకండి. మీరు ఏదైతే చేయాలనుకుంటారో దానిపైన ఫోకస్ పెట్టే మీరు ముందుకెళ్ళండి. మీ మనసు లోపల చాలా రకరకాలుగా నెగటివ్ ఆలోచనలు తప్పకుండా వస్తుంటాయి. ప్రేమ జీవితం కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రేమ జీవితం వారికి చాలా బాగుండబోతుంది. అంటే ఇది బాగుందా బాగాలేదని ఒక చెప్పే కన్నా ఒక విషయం ఏంటంటే మీరు అవతల వ్యక్తికి అర్థం కనుక చేసుకున్నట్లయితే ప్రేమ జీవితం చాలా బాగుంటది. అవతల వ్యక్తి మిమ్మల్ని కోపగించుకుంటారు, వాళ్ళు మిమ్మల్ని ద్వేషించుతారు, కొన్ని కొన్నిసార్లు అనరాని మాటలు కూడా అంటూ ఉంటారు మీరు ప్రేమించే వ్యక్తి. కానీ మీరు దాన్ని ఎలా భరించుతారో ఎలా సహించుతారో దానిపైన మీ సంబంధం అయితే నిర్భరం అయి ఉండబోతుంది. కానీ ప్రేమ జీవితం లోపల కొన్ని హడావిడులు అయితే తప్పకుండా అవుతుంటాయి. వ్యాపారస్తులకు ఎలా ఉండబోతుంది? వ్యాపారస్తులకు కనుక చూసుకున్నట్లయితే పర్లేదు, బాగానే అని చెప్పుకోవచ్చు. మరి అంత అనుకూలంగా నేను చెప్పను. ఎవరైతే ఇక్కడ వ్యాపారం ఎలాంటి విషయం అంటే స్టేట్ టు స్టేట్ వ్యాపారం ఎవరిదైతే ఉందో వాళ్ళకి చాలా బాగుంటుంది. స్టేట్ టు స్టేట్ అంటే ఇక్కడ మహారాష్ట్రకి అదే రకంగా మహారాష్ట్ర అదే రకంగా ఇక్కడ చూసుకున్నట్లయితే అదర్ కంట్రీ గుజరాత్ అటు పక్కన సంబంధం ఉన్నట్లయితే మహారాష్ట్ర కర్ణాటక, మహారాష్ట్ర తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ కర్ణాటక అంటే స్టేట్ టు స్టేట్ ఎవరిదైతే సంబంధం ఉందో అలాంటి వారికి ఈ బిజినెస్ రంగాల్లో ఉన్న వారికి బాగుంటుంది. ఇక్కడ నేను స్టేట్ ప్రత్యేకంగా ఎందుకు చెప్పానంటే ఈ అష్టమ స్థానాధిపతి సప్తమ స్థానాధిపతి అష్టమ స్థానంలో ఉన్నాడు దేవగురు బృహస్పతి వెంట. ఈ దేవగురు బృహస్పతి కనుక చూసుకున్నట్లయితే మీకు థర్డ్ హౌస్ లార్డ్ అవుతాడు. కాబట్టి ఇది ట్రావెలింగ్ అవుతుంటది. ఈ ట్రావెలింగ్ కి సంబంధించిన బిజినెస్ వాళ్ళకి బాగుంటది. కానీ ఎవరైతే నార్మల్ గా కూర్చొని బిజినెస్ ఆన్లైన్ ప్లాట్ఫామ్ బిజినెస్ ఉందో వాళ్ళకు కూడా బాగుంటది. కానీ మీ బిజినెస్ లోపల కాస్త మల్టీమీడియా సోషల్ మీడియాకి సంబంధించిన కాస్త అడ్వర్టైజ్మెంట్ జరిగినట్లయితే మీ వ్యాపారం లోపల 100% లోపల ఒక 20 to 30% growth అయితే తప్పకుండా అయితే తీరుద్ది. ఆర్థిక క్షేత్రాలు ఎలా ఉండబోతుంది? ఆర్థిక క్షేత్రాల లోపల తులారాశి వారికి బాగా నేను చెప్పుకోవచ్చు. ఆర్థిక క్షేత్రాల లోపల ఇబ్బంది అయితే కనిపించట్లేదు. ఇక్కడ ఒక మీకు రావాల్సిన డబ్బు విషయాల లోపల కొన్ని కొన్ని అంటే మీకు 100% రావాల్సిన డబ్బు లోపల ఒక 60% 70% అయితే వస్తుంది, 30% అయితే రాదు. కానీ వాణి పట్ల నియంత్రణ పెట్టుకొని మీకు రావాల్సిన చోటు కనుక మీరు బలంగా కనుక ప్రయత్నించినట్లయితే అవతల వ్యక్తి మీకు ఇచ్చే అవకాశం ఉంది. కుదిరినట్లయితే మరి అంత ఇదైనట్లయితే కోర్టు కేసు, పోలీస్ కేసు లాంటి విషయాలు కూడా మాట్లాడినట్లయితే అవతల వ్యక్తి కాస్త ఇది ఉండే అవకాశం అయితే ఉండబోతుంది. అదృష్ట యోగం ఎలా ఉండబోతుంది చూసుకుంటే అదృష్ట యోగం ఈ ఫస్ట్ 15th వరకు తులారాశి వారికి అదృష్టం కనుక చూసుకుంటే 60% ఉండబోతుంది. ఈ 60% నేను ఎందుకు చెప్పానంటే ప్రత్యేకంగా ఇందులో ప్రాబ్లం రెండు తప్పకుండా వచ్చి తీరుతాయి. ఒకటి, ఎమోషన్ పైన నియంత్రణ ఉండదు. రెండోది ఏంటంటే హెల్త్ సరిగా ఉండదు. ఎమోషన్ ఎలాంటి ఎమోషన్ అంటే అవతల వ్యక్తి మీకు చిన్న మాట అనగానే మీరు ఏడుస్తుంటారు. ఆరోగ్యం ఎలా అంటిదంటే ఇప్పుడు ఏం లేకపోయినా కూడా ఏదైనా ప్రాబ్లం మనల్ని వెంటాడుతుంటుంది. ఇలాంటి స్థితి అయితే మీకు కనబడుతుంది. ఇక పరిహారాలు కనుక చూసుకున్నైతే వేరే ఛానల్ లోపల పరిహారం చెప్పడం జరగబోతుంది. కుదిరినట్లయితే చూడడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.